ఏం చేస్తున్నావే లోపల? బయటికి రా.
అత్తమ్మ.
ఏందే ఎంతసేపు అయింది పిలిచి?
ఇప్పుడే కదా అత్తమ్మ పిలిచింది.
ఏందే మాటకు మాట ఎదిరిస్తున్నావు? వచ్చి కాళ్ళు పట్టు.
సరే అత్తమ్మ,
ఏయ్ పానం లేనట్టు వస్తున్నావేదే, మంచిగా వద్దు.
వస్తున్నా అత్తమ్మ.
హలో,
అమ్మా మంచిగా అమ్మా?
మంచిగున్నా బిడ్డ, నువ్వు మంచిగున్నావా?
చెల్లె చెల్లె మంచిగా ఉందమ్మా?
ఆ మంచిగా ఉంది బిడ్డ.
ఫోన్ చేస్తుందా?
ఆ చేస్తుంది.
సరే సరే అమ్మా, మరి రాఖీ పండుగ వస్తుంది, ఈసారి నేను వచ్చినట్టు లేనమ్మా, వర్షాలు పడుతుంది, మా సార్ పంపి అన్నాడు.
అట్లెట్లా బిడ్డ, ప్రతిసారి కడతారు కదా, చెల్లె బాధపడుతుంది కదా.
సరే కానీ ఏం చేయాలమ్మా మరి, సారు పంపించాడు. నేను చెల్లెకు ఏమన్నా పంపిస్తా, డబ్బులు పంపిస్తా, ఏమన్నా కొనుక్కోమని ఆమెకు నచ్చింది.
ఆ సరే బిడ్డ.
సరేనా అమ్మా, ఏడు వాళ్ళ చెప్పు నువ్వు చెల్లెకి, నేను చెప్పా, నేను చెప్తే ఏడుస్తుంది మళ్ళీ.
ఆ సరే బిడ్డ, మంచిగా ఉండు.
సరే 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 అమ్మా.
వామ్మో, దీంతో దీని అన్నకు కూడా రాఖీ కట్టనీయొద్దు.
అత్తమ్మ రేపు రాఖీ పండుగ కదా, రేపు పోయి మా అన్నకు రాఖీ కట్టి ఎల్లుండి పొద్దుగాల వస్తా అత్తమ్మ.
ఏయ్ ఏడికే పోయేది? నీవో రూపాయి కట్నం ఇయ్యలే, నువ్వు ఆడికి పోవద్దు, వాడి ఈడికి రావద్దు. రాకే కట్ట పోతుందంట రాకే.
ప్లీజ్ అత్తమ్మ, ప్రతిసారి రాఖీ కట్టినా ఈసారి రాఖీ కట్టపోతే ఎట్లా అత్తమ్మ? మా అన్న నా కోసం చూస్తుంటాడు. ప్లీజ్ అత్తమ్మ, నేను ప్లీజ్ అత్తమ్మ, ప్రతిసారి రాఖీ కట్టినా ఈసారి రాఖీ కట్టపోతే ఎట్లా అత్తమ్మ?
ఆ దేవుడు నా కోసం అన్నగా పుట్టాడు, నా చేతికి గోరింటగా
మా అన్న నా కోసం చూస్తుంటాడు. ప్లీజ్ అత్తమ్మ, నేను పోయి రాఖీ కట్టొస్తా.
ఏమైందిరా తల్లి? ఎందుకు ఏడుస్తున్నావు తల్లి?
పోయి రాఖీ కట్టొస్తా.
ఏయ్, నువ్వు ఏడిస్తే నీ కన్నీళ్ళ కరిగే రకం కాదు నేను.
ప్లీజ్ అత్తమ్మ, ఒక్కరోజు వేస్తా అత్తమ్మ, అట్లా పోయి ఇట్లా వస్తా రాఖీ కట్టి. ప్లీజ్ అత్తమ్మ, నీ కాలు మొక్కుతా, నీకు దండం పెడతా అత్తమ్మ.
ఏయ్ లే, నువ్వు పోయేది లేదు.
ఇట్లా అయినా మా అన్నకు రాఖీ కట్టాలి. మా అన్నకు ఫోన్ చేసి అన్న రమ్మనన్నా, తీసుకోమన్నారు.
బావా ఉన్నా, ఏం చేస్తున్నావు?
ఫోన్పే నెంబర్ చెప్తాను.
Seven zero one double three nine two six three five.
One double three
కొట్టినావా?
ఇక తమ్ముడు మూడు వందలు.
చీరలమ్మా చీరలు చీరలన్నా చీరలు. అరే దీపా, నేను పోతున్నా.
సరే పోరా.
నువ్వు మీ చెల్లెకి చీర కొన్నావు, నేను మార్కెట్ కూడా కొనుక్కొస్తా.
సరే సరే పోరా. చీర అయితే కొన్నా కానీ అవ్వ ఎట్లో పొద్దు పోతున్నది వానకు, అట్లా పోయి షాయన కావంత ఎట్లా ఇక.
మమ్మీ మమ్మీ డోర్
నిక్కి బాగున్నావా? ఇప్పుడు వచ్చినావారా?
దరిద్రం పేరు చూపిస్తున్నాయండి, జరుగు.
నిక్కి ఏమైంది అట్లా అంటున్నావు? నువ్వు వచ్చినావు మందులు ఇచ్చినా దాంట్లో తప్పేముంది?
తప్పేముందా? నేను రాగానే నువ్వు రావడమే తప్పు. జరుగు. అయినా నేను మా మమ్మీ దగ్గరికి వెళ్ళాలి. మమ్మీ బాగున్నాను, బాగున్నావు మమ్మీ.
బాగున్నావు బిడ్డ? నా బిడ్డ వస్తే అట్లా నిలబడి తీసావంటే గాడి లేక పోయి చాయ్ తీసుకురా పో.
సరే అత్తమ్మా.
ఆ ఊ సోమలే వచ్చిందని వీక తినదనుకో.
ఏ ముసల్దానా, నీకేమైతుంది? అయినా నువ్వు కూడా దానికి సపోర్ట్ ఇస్తున్నావు.
నన్ను ముసల్దానం పేరు పెట్టుకున్నాను, ముసల్దాన్ని కావాలి ఎప్పుడు?
అమ్మమ్మ ఊకో, నిక్కిని ఏమంటున్నావు?
నా అందుకంటే నేను కూర్చుంటున్నాను, నువ్వంటే నేను కూర్చుంటున్నావు.
సరే తీ. ఇగో అత్తమ్మ చాయ్.
ఇంతసేపే చాయ్ పెట్టడానికి?
అమ్మా, ఈ ముసలి ఎప్పుడు వచ్చింది? ఈ ముసలి వచ్చిందని చెప్తే నేను రాకపోతుండే కదా.
ఏ గట్ల ఎందుకంటావు బిడ్డ, ఇంకా సేపు అయితే పోతుంది. నా పోయినాక నీకు తర్వాత ముచ్చట చెప్తా. ఏ ఇట్రా, వచ్చి గ్లాసులు తీసుకొని కడుక్కో.
పైన బిడ్డ నేను పోయిస్తా మళ్ళా మంచి నిమ్మలంగా ఉండు, దాన్ని ముచ్చట పట్టించుకోకు, నిమ్మలంగా మంచిగా ఉండు బిడ్డ. నువ్వు నడవే ఇన్ని రోజులున్నా లేకపోతే ఎప్పుడో పోకు.
సరే అమ్మా, నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే నేను నాదేమన్నా పట్టించుకుంటలేను. నువ్వైతే పోయి మంచిరా.
సరే సరే బిడ్డ.
సరేనా?
మమ్మీ, అన్నయ్య వస్తలేడా?
వస్తలేడు బిడ్డ, వాళ్ళ సారు లీవ్ ఇస్తలేడంట. నీకు పైసలు పంపించు, నువ్వు మంచి డ్రెస్ కొనుక్కుంది.
అంటే ఈసారి అన్నయ్యకి నేను రాఖీ కట్టద్దా?
నువ్వు కట్టుడే కాదు, మన ఇంట్లో ఉన్న దాన్ని కూడా కట్టనియొద్దు.
సరే మమ్మీ, నేను ఈసారి అన్నయ్యకి రాఖీ కట్టలేను కదా, దాన్ని కూడా వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టలేకుండా చేద్దాం.
సరే బిడ్డ.
మా అన్నయ్య కల్పనిస్తుంది పిలుస్తారు. అన్నయ్యకి ఎట్లనైనా రాఖీ కట్టాలి ఈసారి.
బిడ్డ ఏమో సప్పుడైతే అని చూసిరా పోయే.
ఏ ఏడిపోతున్నావే? ఆగు. ఏంటిది అది? తీయది.
ఏ ఏంటిదా అది? తీ. నా బిడ్డే నా కొడుకు రాఖీ కట్టలేదు, నువ్వు మీ అన్నకు రాఖీ కడతావే? ఇప్పుడు కట్ట ఎట్లా కట్టవు? నా బిడ్డే నా కొడుకు రాఖీ కడతలేదు, నువ్వు మీ అన్నకు రాఖీ కడతా అనుకోతున్నావానే? కట్టు ఇప్పుడు కట్టు, ఎట్లా కడతావో కట్టు, కట్టే. నాకు తెలియకుండా నువ్వు ఎక్కడికి పోదామనుకున్నావే?
ఏడిపోతావే?
ఏ రాయే, అది ఎట్లా పోతావో చూద్దాం.
అన్న నీడ కాదంటూ బలి పశువవుతావా?
గుండెపైన రాయలే బరువు పెంచరానా?
నింగిలాగా నేనున్నా ఉరుము భయము నీకొద్దు.
చెల్లె చెల్లె ఉన్నవారా?
ఉరుము తరుముకొస్తున్నా తడుపు నాకు ఇక లేదు.
పుట్టింటికి రమ్మ చెల్లెమ్మా, పుట్టింటికి రావే చెల్లె, పిలిచింది మన ఇంటి తల్లి.
చెల్లె ఏమైందిరా అందరి ఇళ్ళ? చెల్లె ఏమైందిరా అందరి ఇళ్ళకి వచ్చిర్రు, ఇంతవరకు నువ్వు రాలే రాలే. చెల్లె ఓ చెల్లె, అత్తమ్మ మా చెల్లె అత్తమ్మ అందరి ఇళ్ళకి అయితే ఇట్లా వచ్చి రాఖీ కట్టడానికి మా చెల్లె.
చెల్లె చెల్లె అంటున్నావు, చెల్లె ఎక్కడిది మాకు చెప్పకుండా అప్పుడే వచ్చింది మీ ఇంటికి. మీ చెల్లెకు భయమే లేదు.
ఏమైంది అత్తమ్మ? అప్పుడే పోయిందా? మరి ఇంతవరకు మా చెల్లె మా ఇంటికే రాలేదు. మా చెల్లెకి ఏమైనా కావాలి అప్పుడు చెప్తా ఆమె సంగతి నీ సంగతి.
చెల్లె చెల్లె ఏడున్నరా, ఎటు పోయినా చెల్లె?
చూడు, నా నా ప్రాణం వెళ్ళిపోయింది. నీకంటే నాకెవరున్నారే నా చెల్లెమ్మ, నన్ను కన్నా తల్లివి నువ్వమ్మా. చామంతి పూబంతి చిన్నారి నా సిరిమల్లి, జోలాలి జో జోలాలి జో.